హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నారా? సో ట్యాగ్ చూస్తే అర్థమై ఉంటుంది. మా చిన్నోడికి అంటే న్యూ బోర్న్ బేబీకి ఉయ్యాల అయితే కొందామని వచ్చాము. చే పెద్దోడికి తీసుకున్న ఉయ్యాల అయితే ఖరాబ్ అయిపోయింది. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ చిన్నోడికి ఉయ్యాల తీసుకుందామని అయితే వచ్చామన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ ఫస్ట్ దీనికంటే ముందే వేరే షాప్లో అడిగాము. బట్ ప్రైస్ రీజనబుల్ అనిపించలేదు అండ్ ఎక్కువ కలెక్షన్స్ కూడా లేవు. ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. సో పైన ఉయ్యాల అయితే చూసాము. చూసి కిందకి కింద ఫ్లోర్కి వస్తే ఇక్కడ ఈ గన్ చాలా బాగుంది మా చిన్నవాడికి. కానీ కాస్ట్ సెవెన్ హండ్రెడ్ చెప్తున్నాడు దీనికి, ఓన్లీ ఈ గన్కి. బట్ బాగుంది, ప్రైస్ ఎక్కువ అనిపించింది. ఇంకా మనమైతే ట్రయల్ వేస్తున్నాం, దాని గురించి తెలుసుకుంటున్నాం అనమాట ఇక్కడ. ఉయ్యాల వస్తుందేమో అని చెప్పేసి వస్తుంది అని చెప్పి ఈ గ్యాప్లో అంటే ఉయ్యాల బయట నుంచి తెప్పియాలంట ఆర్డర్ అయితే పెట్టాము. స్టాక్ అయిపోయిందంట, నాకు నచ్చింది. సో ఈ గ్యాప్లో మేము ఈ వాచెస్ ఇవన్నీ నాకు ఈ వాచ్ చాలా నచ్చింది అనమాట. దీనికి థౌజండ్ రూపీస్ అట్లా చెప్తున్నారు. అండ్ వాచ్ ఇంకోటి బ్రాస్లెట్ వస్తుంది. బట్ ఇప్పుడున్న ఖర్చులు అవసరమా అనిపించి అక్కడ పెట్టేసాను అనమాట. ఇవన్నీ ఓన్లీ ట్రయల్. చాలాసేపు టైంపాస్ అయితే చేసామన్నమాట షాప్లో. మొత్తానికి ఉయ్యాల అయితే వచ్చింది. అంటే వచ్చింది అనుకున్నాం, కానీ మనం ఆర్డర్ చేసిన ఉయ్యాల కాదు ఇది. ఓపెన్ చేస్తే అది వేరే మోడల్ ఉంది. సో చేసేది ఏమీ లేక సగం అమౌంట్ అయితే పే చేసి, ఇంకా మనకు టైం ఉంది కదా ఆ లోపు తెప్పియమని చెప్పి అమౌంట్ పే చేసి వచ్చామన్నమాట. సో వీడియోలో ఇప్పుడు ఉయ్యాల అయితే ఏం చూపించట్లే, ఎలా ఉంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.